Tollywood star hero power star Pawan Kalyan గారు దేశవ్యాప్త రాజకీయాల్లో ఈరోజు సంచలనం క్రియేట్ చేస్తున్న విషయం విదితమే. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పిన విధంగా కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చి నెంబర్ వన్ హీరో లీడర్ అయ్యారు మన పవన్ కళ్యాణ్ గారు. రియల్ పవర్ స్టార్ అనిపించుకున్నారు ఆయన. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు దేశవ్యాప్తంగా ఈరోజు మారుమోగుతుందంటే నిజంగానే గ్రేట్ అనేది చెప్పుకోవాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా బీజేపీ ఏపీ లీడర్ పురంధరేశ్వరి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ గారి గురించి బాగా మాట్లాడుకుంటున్నారు. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు చరిత్ర సృష్టించబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక బ్రాండ్, ఆయనకి తిరుగులేదు అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట పురంధరేశ్వరి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అటు రాజకీయాలు, ప్రస్తుతం సినిమాలో కూడా నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. తాను కంప్లీట్ చేసిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమా షూటింగ్లో పాల్గొంటున్న పవన్ కళ్యాణ్ గారు త్వరలోనే ఈ రెండు సినిమాల్ని కంప్లీట్ చేసి థియేటర్లకు తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేశారు.